విద్య, వైద్యం మారుమూల ప్రాంతాలకు అందేలా కృషి చేస్తాం. అరకు bjp ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. అరకు పార్లమెంట్ bjp అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. కూటమి అభ్యర్థులు నాయకులతో కలిసి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఎక్కడకు వెళ్లినా ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు. నియోజకవర్గ పరిధి మారేడుమిల్లిలో టీడీపీ, bjp, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో జనం సాదర స్వాగతం పలికారు. మహిళలు అడుగడుగునా హారతులు పట్టారు. కొత్తపల్లి గీతతో పాటు రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషలు ప్రచారం నిర్వహించారు. కేంద్రంలో మోడీ చేస్తున్న అభివృద్ధిని వివరిస్తూ రాష్ట్రంలో వైసీపీ ప్రజలను ఎలా మోసం చేస్తుందో చెబుతూ ప్రచారం సాగించారు.
జన్మనిచ్చ తల్లి పేరు అమ్మ, గిరిజనుల తల్లి గీతమ్మ.
రాష్ట్రంలో 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి శూన్యమని గీత విమర్శించారు. ఏజెన్సీలోని గిరిపుత్రులు జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారయ్యాయన్నారు. మన బ్రతుకుల్లో వెలుగులు రావాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు. తనను ఆశీర్వదిస్తే విద్య, వైద్యం మారుమూల ప్రాంతాలకు అందేలా కృషి చేస్తానని చెప్పారు.
చాలా మంది నాన్ ట్రైబల్స్ ఉన్నారు, ట్రైబల్స్ ఉన్నారు. గిరిజనులకు అందవలసిన ఏ బెనిఫిట్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది అసలు అందకపోవడం ఈరోజు చాలా శోచనీయకరం. ఒక్కళ్ళకి కూడా ఇల్లు రాలేదని చెప్పడం జరుగుతుంది. నా మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు సాకారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి కల ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి ఆఖరి బొట్టు కూడా ప్రజలకు చేర్చడానికి నేను వారధిగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఇక్కడ పిహెచ్సిలో, మెడికల్ సెంటర్లో మందులు లేని పరిస్థితి చూస్తున్నాము. అండ్ విద్య చాలా చాలా ఈరోజు స్కూల్స్ మూసివేయడం వల్ల చాలా మంది పిల్లలకి విద్య డినై అయిన పరిస్థితి చూస్తున్నాం మనం. కాబట్టి విద్య వైద్యం విషయంలో కూడా నా మేనిఫెస్టో పర్టికులర్లీ ఏంటంటే గిరిజన ప్రాంతం, మారుమూల ప్రాంతాలకు కూడా విద్య 100% విద్యా సదుపాయాలు అందాలి. ఏకలవ్య స్కూల్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న స్కూల్స్ లో కూడా కంప్లీట్ సర్వశిక్ష అభియాన్ ద్వారా అయితేనే, నిధులు కేటాయించడం ద్వారా అయితేనే సెంట్రల్ గవర్నమెంట్ ఆపరేట్ చేస్తుంది. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనం అది అచీవ్ చేస్తామని చెప్పి ఆశిస్తున్నాను. రెండోది వైద్యం, ప్రతి 2 కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలని నరేంద్ర మోడీ గారి కల. అది కూడా central government national health mission ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పట్టించుకోకుండా వైద్యం అన్నది ఈ రోజు అందని పరిస్థితి మనం చూస్తున్నాము. ఉన్నా సరే డాక్టర్లు లేకపోవడం, లేకపోతే అసలు మందులే లేకపోవడం, అసలు నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే సౌకర్యాలు కల్పిస్తుందో దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా ఆ నిధులు కూడా మళ్లించి ఈ రోజు ఒక దుర్మార్గపు పాలన ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికీ డోలమూతలు తప్పట్లేదు. నిన్ననే అనంతగిరిలో ఒక బిడ్డను భుజం మీద వేసుకుని డోలో మొత్తం చేసి తీసుకొచ్చిన పరిస్థితి చూస్తున్నాము చనిపోయిన బిడ్డని. సో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు చావులు కూడా, గిరిజనులు చావులు కూడా ఈ ప్రభుత్వాన్ని కదిలించలేకపోతున్నాయి. ఎలాగ ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ప్రజలు ఎలాగ గద్దెదించడానికి రెడీ అయ్యారు.
bjp ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు మన్యసీమల్లో జనం నుండి అపూర్వ స్పందన లభిస్తుంది. గీతను గెలిపించి పార్లమెంటుకు పంపుతామని ప్రజలు చెబుతున్నారు.